ఫ్రెండ్స్ చూశారా, మా అబ్బాయి అయితే బాగా వచ్చింది. మా బట్టలు అయితే దండ మీద ఉన్నాయి. మా పిల్లలు ఇంకా తీయలే బట్టలు. ఇక పిండిన బట్టలు అయితే కుర్చీ మీద వేసేసారు. ఇక ఇంకా పనులు తీరలేదు, అంత ఇల్లంతా గాయ గాయ ఉంది. ఇక ఇలా ఉంది. ఇప్పుడు వదిలేసాను. ఇక మా అబ్బాయి అయితే బాగుంది. ఉరిమి కొడుతుందో ఎట్లా కొడుతుందో చూడాలి వానైతే. ఇక ఇంట్లోనైతే ఇగో ఇక్కడ బట్టలు అక్కడ ఎండేసినారు, వాన కొడుతుంది కాబట్టి. ఇక చూడండి, ఇక రేకులు అయితే ఒకటే ఉడుసుడు, ఇట్లా ఉన్నది మా పరిస్థితి. ఫ్రెండ్స్ ఎవరైనా సాయం చేసేటోళ్ళు ఉంటే సాయం చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. ఇంకా మా ఛానల్ మోనిటైజేషన్ కాలేదు ఫ్రెండ్స్. మోనిటైజేషన్ వచ్చేటట్టు మమ్మల్ని ఇంకా ఇంకా సపోర్ట్ ఇవ్వండి, ఇంకా ముందుకు తీసుకుపోండి. మీ సపోర్ట్ ఉన్నదనే నేను తీస్తున్నాను ఫ్రెండ్స్. చాలా చాలా మీకు రుణపడి ఉంటాను ఫ్రెండ్స్, మీకు చాలా చాలా రుణపడి ఉంటాను. ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోండి ఫ్రెండ్స్. ఏ వర్షం కొట్టయితే ఊరిసి బీరువంతా ఖరాబ్ అయింది, అంత ఇల్లంతా అయితే గాయ గాయ ఉంది ఫ్రెండ్స్. మీకు చాలా చాలా మీరు నాకు సపోర్ట్ ఇస్తే ఇంకా ముందుకు పోగలనని, యూట్యూబ్ నుంచే లేదన్న ఆదాయం వస్తే పిల్లలకు తిండికి ఇబ్బంది ఉండదని చూస్తున్నాను ఫ్రెండ్స్. ఆ నాలుగు వేలు వస్తే పింఛని నాలుగు వేలు వస్తే దేనికి మొదలవుతలేవు ఫ్రెండ్స్. ఖర్చులు రాను రాను బాగా పెరిగిపోతున్నాయి, చాలా ఇబ్బందిగా ఉంది. ఇంట్లోనైతే గ్యాస్ ఉడిసింది, గాయ గాయ ఉంది మా పరిస్థితి. ఎవరైనా మీరు సాయం చేసేటోళ్ళు ఉంటే సాయం చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. నా ఛానల్ చూడండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ఉండాలి ఫ్రెండ్స్. మీకు అందరికైతే చాలా చాలా రుణపడి ఉంటాను. నా వీడియో చూసి లైక్లు కొట్టండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. బాయ్.